కానీ B R S party M L C Kavitha గారికి బెయిల్ ఎప్పుడు శాంక్షన్ అవుతుంది?
యా చెప్పండి.
మీకున్న ప్రిడిక్షన్స్ ఏంటి?
అది ఎప్పుడైతుంది అంటే అది న్యాయ వ్యవస్థలు మొత్తం వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నాక ఎప్పుడైతుంది అనేది మీరు చెప్పగలరా? పోనీ మీ మీ మీడియా చెప్పగలరా?
మీరేమో న్యాయ వ్యవస్థ అంటున్నారు, ఇక్కడ కూర్చున్నటువంటి సంధ్యారెడ్డి గారేమో ఆమె ప్యూర్లీ ఆ స్కాండల్లో ఇన్వాల్వ్ అయ్యింది కనుక ఇప్పుడు అప్పుడే బెయిల్ అనేటటువంటిది మంజూరు కాదు, ఆర్గనైజ్డ్ క్రైమ్స్ యాక్ట్ పైన ఎవరైతే రిమైండ్ అయి ఉన్నారో వాళ్ళకి బెయిల్ అంత ఈజీ కాదంటని చెప్పి సంధ్యారెడ్డి గారు చెప్తున్నారు. ఏంటి మీ కౌంటర్?
నేను ఒకటే చెప్తున్నా, నేను చెప్తున్నా రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న బీజేపీ కుయుక్తులు, ఇక్కడ బీజేపీ చేస్తున్నటువంటి కుయుక్తి మనకు క్లియర్ గా అర్థమవుతుందండి. సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ ప్రకటనకు ఒక రోజు ముందే ఈడీ అరెస్ట్ చేసింది. కోర్టు షరతులు కూడా బేఖాతరు చేసుకుంటే వాళ్ళు అరెస్ట్ చేసిండ్రు. ఎందుకనేది ప్రజలకు తెలుసండి. రాజకీయ ప్రత్యర్థులను భయభ్రాంతులకు గురి చేసి లొంగ తీసుకోవడం బీజేపీకి కొత్త కాదు. ఈ టక్కు టమారా విద్యలు బీజేపీది ఎప్పటి నుంచో ప్రదర్శిస్తున్నాయి. ఇవాళ kavitha గారి విషయంలోనే కాదు, అనేక విషయాల్లో మనం వెలుగు చూస్తాం. కేసీఆర్ గారిని ఢీకొట్టలేక kavitha గారిని జైలుకు పంపారనేది ప్రతి ఒక్క చిన్న పిల్లగాడిని అడిగినా చెప్తాడు. కేవలం రాజకీయ దురుద్దేశంతోనే కేసు పెట్టి వేధిస్తున్నారు. అసలు ఇది కేసే కాదని పెద్ద పెద్ద మేధావులు చెప్తున్నారు. ఇలా ఢిల్లీ లిక్కర్ కేసు అనేది ఒకటి బోగస్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ పేరిట బీజేపీ ఆడుతున్న రాజకీయ క్షుద్ర క్రీడ అనేది ప్రజలకు తెలుసండి. ఇదే కేసులో అరెస్ట్ అయిన కొంతమంది బీజేపీ పార్టీకి కొన్ని కోట్లు కుమ్మరిస్తే బెయిల్ వచ్చింది.
రజితారెడ్డి గారు రజితారెడ్డి గారు
వాళ్ళకి ఎలక్ట్రల్ బాండ్ ఇచ్చిర్రు, ఎలక్ట్రల్ బాండ్ తీసుకుని వాళ్ళకి బెయిల్ ఇచ్చిర్రు. మరి ఈడీ, సిబిఐ, IT తదితర దర్యాప్తు సంస్థలను కేంద్ర ప్రభుత్వం పావులుగా వాడుకుంటలేదండి. మనం చూస్తలేమా? ప్రజాస్వామ్యంలో గొడ్డలు పెట్టుగా పరిణమిస్తుంది ఇది. బీజేపీ ప్రభుత్వ చర్యలను ఇలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక లేడీని అడ్డం పెట్టుకుని క్షుద్ర రాజకీయం చేస్తున్న బీజేపీకి పతనం తప్పదండి. ఇలా అక్రమ అరెస్టులను వెంటనే వెనక్కి తీసుకోకపోతే, అరెస్ట్ అయిన వారిని వెంటనే విడుదల చేయకపోతే ప్రజా ప్రజాక్షేత్రంలో బీజేపీకి గాని ఈ కాంగ్రెస్ కి గాని పరాభవం తప్పదండి. పాపం కేజ్రీవాల్ గారిని ఏదో రకంగా ఇరికించాలని చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నారు. ఏదో రకంగా ఆయన ప్రమేయం ఉన్నా లేకున్నా ఆయన ఇరికించాలని చూసిండ్రు. ఇలా అంతకు ముందు అట్లనే ఇరికిచ్చిండ్రు. అంతకుముందు మూడు వందల కోట్ల మనీ లాండరింగ్ కేసు ఎదుర్కొన్న నారాయణ రాణి గారు విన్నారండి మీరు? అంతకుముందు మూడు వందల కోట్ల మనీ లాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొన్న నారాయణ రాణి గారు బీజేపీలో చేరగానే విచారణ ఆగిపోయింది. మరి అంటే బీజేపీలో చేరితే ఏం స్కామ్ ఉండదుగా. నారదా స్కామ్ అని విన్నారా మీరు? పేపర్లో చూసిరండి. నారదా స్కామ్ లో నిందితుడిగా ఉన్న సువేందు అధికారి బీజేపీలో చేరంగానే ఆయన పునీతుడైపోయిండు. అంటే బీజేపీ ఏకపక్ష ధోరణి అట్లుంటదన్నమాట. ఓ లంచం కేసులో ఆరోపణలు ఎదుర్కొన్న హిమవంత శర్మ బీజేపీలో చేరంగానే ఏకంగా ముఖ్యమంత్రి అవుతాడు. అంటే వీళ్ళు ఇట్లా లంచం ఆరోపణలు ఉన్న యడ్యూరప్ప కేసు ఏమైంది? మీడియా ప్రశ్నించిండ్రు అయినారన్నా? యడ్యూరప్ప కేసు ఏం దాకా వచ్చిందో మీరు ఎప్పుడన్నా తెలుసుకున్నారండి? మనీ లాండరింగ్ కేసులో శివసేన షిండే వర్గం ఆ ఎంపీ భావన గవాల్ అనేక సార్లు ఈడీ విచారణకు హాజరు కాకుండా ఆమె ఇంతవరకు కూడా అరెస్ట్ చేయలే. అంటే ఆమె బీజేపీ ప్రతినిధి కాబట్టి ఆమె మీద అరెస్టులు ఉండవు. ఇలా ఇదే షిండే వర్గం బీజేపీతో జత కట్టగానే క్షమా చట్టాన్ని ఉల్లంఘించి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేల మీద విచారణే లేదు అసలు ఇంతవరకు బీజేపీలో. అంటే విచారణ వెంటనే ఆగిపోయింది, వాళ్ళు బీజేపీలో చేరంగానే ఇట్లా స్టాప్ అయిపోతుంది అనమాట. అంటే ఒకటే అండి, అంటే స్వపక్షంలో ఉంటే విచారణ ఉండదు, అరెస్ట్ ఉండదు, విపక్షంలో ఉంటే అరెస్టులు ఉంటాయి. ఇప్పుడు దేశంలో అమలైతున్న కొత్త న్యాయ సూత్రం ఇదేండి, గమనిస్తున్నారు ప్రజలంతా. బీజేపీ మాయాజాలం ఈ తస్మాత్ జాగ్రత్త, ప్రజలందరి మీద కూడా ఇది వేటు పడనుందండి. వాళ్ళు ఆ వాళ్లకు మనం సహకరిస్తే కేసులు ఉండవు, వాళ్ళని మనం ఎదిరిస్తే కేసుల పేరుతో జైల్లో భయభ్రాంతులకు గురి చేస్తారు. నేను ఒకటే చెప్తున్నా, అరెస్ట్ అయిన వాళ్ళంతా తప్పు చేసినట్టు కాదు, అరెస్ట్ కాని వాళ్ళందరూ శుద్ధపూసలు అండి బయట ఉన్న వాళ్ళు. ఇదంతా ఓ రాజకీయ రాక్షస క్రీడ అని ప్రజలు గమనించలేరా? చూడండి, నిండు సభలో స్త్రీని అవమానించిన దుర్యోధనుడు రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, ప్రాణం పోగొట్టుకున్నాడు అండి. అట్లనే బీజేపీ చేస్తున్న కుయుక్తి కూడా ఇప్పుడు అట్లనే ఉంది. బీజేపీలో చేరుతారా జైలుకి వెళ్తారా అనే కుటిల రాజకీయ రాజనీతిని అమలు చేస్తున్నాడు మోడీ. ఇలా వాళ్ళని వ్యతిరేకిస్తే మాత్రం రాజద్రోహమట, దేశద్రోహమట, అట్లా ముద్రలేసి జైల్లో పెడుతున్నారు. ఇలా ప్రజలు గమనిస్తలేరా అండి? ఒకప్పుడు ఆంధ్ర వలస పాలకులు కూడా మేము బలవంతులమని విర్రవీగింది అట్లనే. ఇలా తెలంగాణ నాయకులకు వెన్నుపోటులు పెంచిండ్రు ఆ రోజు. ఇలా వెన్నుపూసనే లేని తెలంగాణ నాయకులకని ఆనాడు ఆ హేళన చేసిండ్రు మన నాయకులను. కానీ మీడియా ధన బలము, రాజ్య బలం ఉన్న ఆ రోజు ఆంధ్ర నాయకులు మనల్ని ఎదిరిస్తే ఏమైందండి? అలా చివరికి ఏమైందండి? ఆరు దశాబ్దాలలో ఒక నాయకుడు తెలంగాణకు ఆరు దశాబ్దాలు అణిచివేస్తే ఏమైంది? చివరికి ఏమైంది? తెలంగాణ నడిబొడ్డున ఒక నాయకుడు ఉద్భవించిండు కేసీఆర్. నాలుగేళ్లలోనే అంతమొందించినట్టు ఈ రోజు దేశానికి పట్టిన మోడీ పీడను కూడా తప్పించడానికి తెలంగాణ మహిళా లోకం ఉంది. అలా ఉద్యమ నాయకురాలైన kavitha మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నారు, ఉద్యమ నాయకురాల మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నారు.
ఎస్ సంధ్యారెడ్డి గారు, రజితారెడ్డి గారు మళ్ళీ వస్తానండి ప్లీజ్. ఎస్ Bandaram, yeah
ఒక్క నిమిషం, బ్యాంకులను ప్రజా ధనాన్ని లూటీ చేసిన వాళ్ళను హక్కున చేర్చుకుంటుంది బీజేపీ. ఇలా ప్రజల పక్షం ఉన్నందుకు kavitha గారి మీద కేసులా? ఒకే దేశం, ఒకే జాతి, ఒకే సంస్కృతి అనే ఫాసిస్ట్ సిద్ధాంతాన్ని అమలు చేస్తుండా? హిట్లర్ ని అంతమొందించిండు కదండి, ఇదే సిద్ధాంతాన్ని అమలు చేసిన హిట్లర్ ని స్టాలిన్ ఎట్లయితే అంతమొందించిండో ఈ నియంత్రణ ఎదిరించడానికి కేసీఆర్ పుట్టిండు. తెలంగాణ ప్రజలున్నారు, కలబడతాం, ధర్మం మా వైపుంది, ధర్మం మా వైపుంది, ప్రజాశక్తి ముందు ఫాసిజం ఓడిపోతుంది.
ఎస్ రజితారెడ్డి గారు మళ్ళీ వస్తాను. బండారు రామ్మోహన్ రావు గారు.